Andhra Pradesh నూతన రాజధాని అమరావతిలో క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి Pemmasani Chandrasekhar, Tadikonda M L A Tenali Sravan Kumar, Amaravati development corporation chairperson Lakshmi Parthasarathy, C R D A commissioner Kannababu, municipal శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, Amaravati development corporation chairperson Lakshmi Parthasarathy హాజరై ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ముఖ్యమంత్రిని సీఆర్డీఏ కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కు సీఆర్డీఏ అధికారులు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జాస్తి వీరాంజనేయులు సీఆర్డీఏ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ, గత వైకాపా అమరావతిని సర్వనాశనం చేసిన, రైతులకు తీవ్ర ఇబ్బందులు పెట్టిన ప్రజల ఆశీస్సులతో, రైతుల ఆశీస్సులతో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ అహర్నిశలు కష్టపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిని నిలబెట్టారన్నారు. దానికి నిదర్శనమే ఈ రోజున సీఆర్డీఏ కార్యాలయం ప్రారంభంతో రాజధాని అమరావతిలో పనులు పరుగులు పెట్టే అవకాశం ఉందన్నారు. రాజధాని అమరావతిలో పనులు పరుగులు పెట్టే అవకాశం ఉందన్నారు. ఇప్పటికే అనేక సంస్థలు కార్యకలాపాలను సాగిస్తున్నాయన్నారు. సీఆర్డీఏ కార్యాలయం ఇంద్రభవనాన్ని తలపిస్తుందన్నారు. భవిష్యత్తులో అమరావతి అద్భుత రాజధాని నగరంగా రూపాంతరం చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సీఆర్డీఏ కార్యాలయంలో గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం telugu రైతు అధ్యక్షుడు కళ్లం రాజశేఖర్ రెడ్డి రైతులతో కలిసి ఫోటో దిగారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ని. ఈ రోజున ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి యావత్ ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రజానీకానికి ఒక శుభదినం. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజా రాజధాని అమరావతిలో సిఆర్డిఏ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. అశేష జనవాహిని మధ్య, భూములు ఇచ్చిన రైతులందరి మధ్య ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. రైతులందరూ కూడా హర్షాతి ధ్వానారేగ హర్షధ్వానాలతోటి అభినందనలు తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారి మీద ప్రతి ఒక్కళ్ళకి నమ్మకం ఉంది. హైదరాబాదు సైబరాబాద్ అనే సిటీని సృష్టించి, హైటెక్ సిటీని నిర్మించి, అద్భుతమైన శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించి అద్భుతంగా అభివృద్ధి చేశారు. రైతులందరికీ కూడా నమ్మకం ఉంది. ఈ రోజున తొలి అడుగుగా సిఆర్డిఏ కార్యాలయాన్ని ప్రారంభించడం గొప్ప శుభపరిణా గొప్ప శుభపరిణామం. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో అమరావతి అజరామంగా కీర్తి గడించి అద్భుతమైన రాజధాని మేటి నగరాలకు రూపాంతరం చెందిద్దని తెలియజేసుకుంటున్నాను.